అందరికీ విప్లవాభివందనాలు. నా పేరు గంజిపేట రాజు, PDSU జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షుల్ని అధ్యక్షులుగా మీ ముందుకు రావడం జరుగుతుంది. విషయం అమరుడు కామ్రేడు డీలర్ ప్రభాకర్ అన్న ప్రభాకర్ అన్న స్మరించుకుంటూ జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని ఇటిక్యాల మండలం యాక్తపుర గ్రామంలో డీలర్గా వృత్తి కొనసాగిస్తూ అనేక సామాజిక ఉద్యమాల్లో పాల్గొంటూ తెలంగాణ రాష్ట్ర విషయంలో గద్వాల జిల్లా ఉద్యమంలో క్రియాశీలకంగా ముందుండి పోరాడిన వ్యక్తి డీలర్ ప్రభాకర్ అన్న. తనతో నా మొదటి పరిచయం రెండు వేల పది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో గద్వాల జిల్లా కేంద్రంలోని టీఎన్జీ భవన్లో నాకు తన తొలి పరిచయం. ఆ పరిచయము చివరిదాకా ఉద్యమ సహచరులుగా కొనసాగడం జరిగింది మా జీవన ప్రయాణం. అయితే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు విద్యార్థులుగా మమ్మల్ని ముందస్తు అరెస్టులు చేసి అరెస్టు చేసి అరెస్ట్ చేస్తుంటే సందర్భంలో తను కూడా మాతో భాగస్వామి అయి మాతో పాటు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా ముందుండి పోరాడి తెలంగాణ కోసం కృష్ణవేణి చౌక్లో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకాలు నిర్వహిస్తుంటే పోలీసులు వచ్చి విద్యార్థులపైన అమానుషంగా అక్రమంగా అరెస్టు చేస్తున్నప్పుడు, సార్ విద్యార్థులు తెలంగాణ నాలుగు కోట్ల జనాభా కోసం విద్యార్థుల భవిష్యత్తు కోసం పోరాడుతున్న సమయంలో ఎంతోమంది విద్యార్థులు అమరులవుతున్న తెలంగాణ కోసం, తెలంగాణ చిరకాల కౌశ అయినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఉద్యమం చేస్తున్నటువంటి విద్యార్థులపైన ఈ విధంగా మీరు అక్రమ అరెస్టులు చేయడం సరైనది కాదని చెప్పేసి మాట్లాడినప్పుడు కూడా తనను నీకేం సంబంధం అంటే, సార్ నేను కూడా తెలంగాణ వాదిని, తెలంగాణ కోసం పోరాడే వ్యక్తిని నేను కూడా అంటే తను కూడా మాతో పాటు అరెస్ట్ అవ్వడం జరిగింది. మరియు కామ్రేడ్ పులిమామిడి మద్దిలేటి అన్నగారు, ఆయనతో తెలంగాణ ఉద్యమంలో పోలీస్ స్టేషన్లలో ఎక్కువసార్లు పరిచయం ఏర్పడడం అదే మా మద్దిలేటి అన్న దగ్గర మేము ముందస్తు అరెస్ట్ అయినా వాళ్ళు ముందస్తు అరెస్ట్ అయినా తీసుకుపోయి అందరూ ఒకే చోట పెట్టే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ సందర్భాల్లో ప్రభాకర్ కూడా మాతో అరెస్ట్ అవడం అయింది. ఒకానొక సందర్భంలో గద్వాల జిల్లా కేంద్రంలోని రూరల్ పోలీస్ స్టేషన్ ముందస్తు అరెస్టులు చేసి మమ్మల్ని అందరూ పెడితే అక్కడ ప్రభాకర్ అన్న మద్దిలేటి అన్న అందరూ కూడా కూర్చొని ఒక పాట ద్వారా, ఆ చెట్ల కింద కూర్చొని పాట ద్వారా మాటలు మాకు చెప్తూ తెలంగాణ ఉద్యమం ఇంకా ఉవ్వెత్తున ఎగసిపడేలాగా ఈ విధంగా కార్యాచరణ రూపొందించుకొని మనం ఈ విధంగా ఉద్యమాలు చేస్తే బాగుంటుందని చెప్పేసి మనం తను ఆ రోజు మాట్లాడడం జరిగింది. అయితే ప్ర మద్దిలేటన్న చనిపోయిన తర్వాత తన స్తూపాన్ని నిర్మించాలని చెప్పేసి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొత్తం కూడా విద్యార్థి నిరుద్యోగ జేఏసీ నాయకులందరూ కూడా ఆ రోజు స్తూపాన్ని నిర్మించాలి తన జ్ఞాపకార్థంగా అని చెప్పేసి మాట్లాడుతున్న సందర్భంలో గద్వాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కొందరు స్వార్థపర నాయకులు మీరు ఆ స్తూపాన్ని కట్టొద్దండి, ఎలా కడతారో మేము కూడా చూస్తామని మాట్లాడిండ్రు. అయితే ఆ స్తూపంలో స్తూపాన్ని కట్టించే విషయంలో ప్రభాకర్ అన్న మాట్లాడుతూ కూడా పీడిత ప్రజల కోసం పేద విద్యార్థుల పక్షాన ఎన్నో పోరాటాలు చేసినటువంటి మద్దిలేటన్న స్తూపాన్ని మేము కడుతు కట్టి తీరుతాము, మీరు ఏ విధంగా ఆపుతారంటే సవాల్గా తీసుకుంటూ ఆ రోజు విద్యార్థి యువజన సంఘాలు అందరూ కూడా ఉమ్మడిగా అయ్యి ఈరోజు ఆ స్తూపాన్ని కట్టించుకోవడం జరిగింది. ఆ సందర్భంలో కూడా తను ప్రభాకర్ అన్న ఎన్నో ముందుండి తన ఏ విధంగా పోరాటాలు చేసిండు, ఏ విధంగా ఉద్యమం ఇంకా జరగాలనేది వివరిస్తూ మాకు ఎన్నో విషయాలు నేర్పేవాడు, చెప్పేవాడు, తెలిసేవాడు. అయితే గద్వాల జిల్లా కోసం తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల విభజన విషయంలో గద్వాల జిల్లా ఏర్పడాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఆమరణ నిరాహార దీక్ష నాలుగు రోజుల పాటు నేను గద్వాల జిల్లా కేంద్రంలో కూర్చున్నాను. నేను కూర్చున్న మళ్ళీ మరుసటి రోజు తను నా దగ్గరికి సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఆ ప్రాంతంలో నా దగ్గరికి వచ్చి, రాజు నువ్వు చేస్తున్న ఉద్యమము తెలంగాణ గద్వాల జిల్లా రాదు అనుకున్న సందర్భంలో, ఉద్యమం నీరు గారుతున్న సందర్భంలో నీవు గద్వాల జిల్లా కావాలని చెప్పేసి ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడము ప్రజలకు మరియు ఒక చిరకాల ఆశగా వాళ్ళకు మళ్ళీ మేలుకొల్పావు. గద్వాల జిల్లా గద్వాల జిల్లాలో ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ గద్వాల జిల్లా కోసం రాజీనామాలు చేయకుండా, ఉద్యమాలు చేయకుండా మేము చేస్తాం ఉద్యమం, మేము చేస్తాం ఉద్యమం జిల్లా అని చెప్పేసి ఊకా తూతూ మంత్రంగా పేపర్కి పేర్లు ఇస్తూ ఫోటోకు ఫోజులు ఇస్తూ చేస్తున్న నాయకులే కానీ ప్రత్యక్షంగా రోడ్ల మీదకి వచ్చి ఈ విధంగా ధర్నాలు రాస్తారోకలు చేస్తూ ఈ విధంగా చేసేటువంటి నాయకులు లేరు. నువ్వు చేస్తున్నట్టు ఈ సాహసానికి మద్దతుగా నేను కూడా ఉంటున్నా. నీతో పాటు నాతో పాటు అందరూ కూడా గద్వాల జిల్లా కోసం, నువ్వు పిల్లల విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం అయితే ఏ విధంగా అయితే పునాది వేసుకున్నావో ఈరోజు ఆ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిపడాలని చెప్పేసి తను ఆ రోజు మైక్ తీసుకొని మా అందరి ముందు సభ దగ్గర మాట్లాడిండు. అదే సందర్భంలో తనతో నాకు నిరంతర ఉద్యమ కార్యాచరణ జరుగుతున్న సందర్భంలో అన్ని రకాలుగా తను అన్ని విధాలుగా ఎప్పుడు కలిసినా ఏది కలిసినా భుజ బాగున్నారా, భుజ టిఫిన్ చేసిండ్రా, రెండు భుజ టీ తాదామని ఆత్మీయ పలకరింపు, ఒక మృదేశాలే స్నేహభావం కలిగినటువంటి వ్యక్తి ఆ ప్రేమపూర్వకంగా మాట్లాడిన మాటలు మాకు ఇప్పుడు ఇంకా వినపడుతూనే ఉన్నాయి.
తనతో మేము ఉద్యమం చేస్తున్న సందర్భంలో ఈ సంవత్సరం విద్యా సంవత్సర ప్రారంభ సమయంలో విద్యార్థి వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన, ప్రైవేటు కార్పొరేటివ్ విద్యా సంస్థలు, అదేవిధంగా ప్రైవేటు యూనివర్సిటీలు ఆహ్వానిస్తున్నటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థి సంఘాలు అందరం కూడా విద్యా సంస్థలు బంద్ సందర్భంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేయాలని చెప్పేసి కృష్ణవంచకుల మీ విద్యార్థి సంఘాలకు అందరూ కార్యక్రమానికి ఏర్పాట్లలో ఉన్నప్పుడు కార్యక్రమం స్టార్ట్ అవ్వగానే ప్రభాకర్ అన్న దూరంగా ఉన్నాడు. తను చూస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. తను కూడా చేయని పోయి ఇక్కడ ఉంటాను మాట్లాడి వెళ్ళిండు. పోలీసులు వచ్చి మమ్మల్ని ఈడ్చుకెళ్తుంటే ఎందుకు కావాల్సిన దృష్టి ఈడ్చుకెళ్తుంటే తను వచ్చి, సార్ పోలీసులు ఎందుకు సార్, మీరు పోలీసులని సార్ విద్యార్థులు ఎందుకు ఈడ్చుకెళ్తున్నారు సార్, పేద విద్యార్థుల కోసం ఎలాంటి ఎలాంటి నిభేదాలు లేకున్నటువంటి ఎలాంటి విభేదాలు లేకుండా ఉచిత విద్య నిర్బంధం అందించాలని చెప్పేసి ఆ విధంగా పోరాడుతున్నటువంటి విద్యార్థులపైన నూతన సమాజ స్థాపన రావాలని శాస్త్రీయ విద్యా శాస్త్రీయ విద్యానికై పోరాడుతున్న విద్యార్థులపైన ఈ విధంగా ఈడ్చుకెళ్ళడం అనేది సరైన పద్ధతి కాదు సార్. ప్రగతిశీల శక్తులపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఆ రోజు మా మమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే సార్ విద్యార్థులను అరెస్ట్ చేయకండి సార్, మమ్మల్ని అరెస్ట్ చేయని చెప్పేసి మమ్మల్ని మాతో పాటు తను కూడా అరెస్ట్ అయ్యి స్టేషన్లకు వచ్చి భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పోలీసు ఎస్ఐల పైన సార్ విద్యార్థుల పైన కేసులు పెట్టకండి, మా మీద కేసులు పెట్టండి సార్, నేను భరిస్తాను, నేను విద్యార్థులు చదువుకునే విద్యార్థులు సార్, చదువుకునే పేద విద్యార్థుల కోసం పోరాడుతున్నారు సార్ వాళ్ళు, వాళ్ళపైన కేసులు పెట్టకండి సార్, నా మీద కేసులు పెట్టండి అని చెప్పేసి మాట్లాడిన ప్రభాకర్ అన్న. దాని తర్వాత ఆ యాక్తపురం అమ్మాయి నేను చేసుకున్న తర్వాత ఆ ఊరికి అల్లుడు అయిన తర్వాత నేను తనతో ఇంకా పరిచయం బాగా ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఎర్రవల్లి చౌరస్తాలో టీ స్టాల్ అడ్డా ఉండేది మాకు. భీమేశ్వర్ రెడ్డి, కావలిమన్యం, వినోద్ పవర్, మేడికొండ రేలారే ప్రసాద్, గుమ్మ గోవర్ధన్ లాంటి వ్యక్తుల మందరం కూడా ప్రభాకరణతో మమేకమై ఛాయ్ తాగుతూ అనేక ఉద్యమ పోరాటాల గురించి, గత జరిగినటువంటి అనుభవాల గురించి ఎన్నో వాళ్ళు చెప్తూ మేము వినేవాళ్ళం. తన మాటల్లో మాట్లాడుతూ కూడా పాట రూపకంగా మాకు వినిపించేవాడు ప్రభాకర్ అన్న. ఎన్నో విషయాలు తను చేసినటువంటి ఉద్యమ కార్యాచరణ రూపం కానివ్వండి, తను స్త్రీ వివక్షత పోవాలని, స్త్రీ పురుష సమానత్వం కోసం సమాజంలో అసమానతలు తొలగించాలని చెప్పేసి ఎన్నో రకాలుగా మాతో మాట్లాడేవాళ్ళు, ఎన్నో రకాలుగా విచారించేవాడు, చెప్తుండేవాడు. అలాంటి సందర్భంలో ఆ తెలంగాణ ఉద్యమంలో కానివ్వండి, గద్వాల జిల్లా ఉద్యమంలో కానివ్వండి, ఆ నేషనల్ హైవేని దిగ్బంధం చేయడం కానివ్వండి, గద్వాల జిల్లా కోసం రైలు రోకోను రైలు రోక కార్యక్రమాన్ని కూడా తను ముందుండి పోరాడి గద్వాల జిల్లా ఉద్యమంలో జైలు బరో నిర్వహిస్తే జైలు బరోలో కూడా తను ముందుండి పోలీసులు తోపులాటలో తను కింద పడిపోయినప్పుడు కూడా గద్వాల జిల్లా జిందాబాద్ అంటూ తను తన స్మరణ వినిపించింది ఆ రోజు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న విధానాలపైన తిప్పికొడుతూ, ప్రతిఘటిస్తూ, ప్రశ్నిస్తూ ధర్నాలు, రాస్తారోకోలు, అదే నేషనల్ హైవే పైన ఎన్నో రకాల తను గుర్తులేనటువంటి ఉద్యమాలు తను చేసిండు. ఆ రోడ్డు పైన తను తిరిగినటువంటి నడక ఈ రోజు ఆ రోడే తనను బలికొంటదని చెప్పేసి మేము ఎవరు అనుకోలేదు. అది చాలా బాధాకరమైన విషయం. తనను స్మరించుకుంటూ తన కుమారులు కానివ్వండి, అందరూ కూడా ఎంత ఎన్ని విధాలుగా కష్టపడినా, ఎంత కష్టపడి చదివించుకున్నా తన కొడుకులని తన కుమారులని అందరం కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చి ఉన్నత చదువులు చదువు చదువుకున్న విధాల తన ఉద్యమం చేస్తూ కూడా తన విద్యార్థులు మంచి చదువును చదివించిండు తను ప్రభాకర్ అన్న. తన అంత్యక్రియల సందర్భంలో యాక్తపురం నుంచి ఎర్రవల్లి వరకు అంత్యక్రియలు అంతిమయాత్ర సాగుతున్న సందర్భంలో తన గురించి మాట్లాడిన మాటలు, పాడిన పాటలు మాకు ఇంకా వినపడుతూనే ఉన్నాయి. తనకు తన సమాధి దగ్గర తీసుకురాగానే ఆ ఊ యాక్తపుర గ్రామ ప్రజలందరూ కూడా ఇన్ని రోజులు ఒక మనిషి దూరం అవుతే దాని విలువ తెలియదు, ఇన్ని రోజులు మనిషి దగ్గర ఉంటే మనకు విలువ తెలియదు, దూరం అయితే విలువ తెలుస్తానని మాట్లాడుతుంటే కొందరు విన్నా నేను అక్కడ. ప్రభాకర్ అన్న ఉద్యమంలో పాల్గొనేవాడు, సేవాభావం కలిగిన వ్యక్తి అని అనుకున్నాం. కానీ ఈ స్థాయిలో పేరు ప్రత్యక్ష సంపాదించి ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొత్తం కూడా తరలి వచ్చిందంటే వాస్తవానికి అయితే తన గొప్పతనం గురించి మనం గుర్తించలేకపోయామని చెప్పేసి ఆ గ్రామస్తులు చర్చించుకుంటుంటే నేను విన్నాను. అలాంటి వ్యక్తి ఈరోజు భౌతికంగా మనకు దూరంగా అయినప్పుడు కూడా తను ఏ విధంగా అయితే పేద ప్రజల పక్షాన ఉండి పోరాటాలు చేసిండో ఆ విధంగా మన యువత, విద్యార్థులు అందరూ కూడా ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి రాజకీయ నాయకులపైన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ప్రశ్నిస్తూ ఉద్యమాలు చేయాలని చెప్పేసి పేద ప్రజల పక్షాన మన నాయకత్వం ఉండి వాళ్ళకు అండగా నిలబడాలని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్గా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ విప్లవం తెలియజేస్తూ ముగిస్తున్నాను.